దేశవ్యాప్తంగా పెను సంచలనం రేపిన కోల్కతాలో వైద్యురాలిపై హత్యాచారం కేసులో దోషి సంజయ్ రాయ్కు కోల్కతా కోర్టు జీవిత ఖైదు విధించింది. బాధితురాలి తల్లిదండ్రులకు బంగాల్ ప్రభుత్వం పదిహేడు లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని ఆదేశించింది. ఇది అత్యంత అరుదైన కేసని, దోషికి మరణశిక్ష విధించాలని సీబీఐ, బాధితురాలి తల్లిదండ్రులు చేసిన వాదనతో కోర్టు విభేదించింది. తనను ఈ కేసులో ఇరికించారని, తాను అమాయకుడినని ఈ సందర్భంగా కోర్టులో దోషి సంజయ్ రాయ్ వాదించడం గమనార్హం.
కోల్కతాలోని ఆర్జీకార్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో వైద్యురాలిపై హత్యాచారం కేసులో దోషి సంజయ్ రాయ్కు సియాల్దా కోర్టు జీవిత ఖైదు విధించింది. ఈ కేసులో నిందితుడు సివిక్ వాలంటీర్ సంజయ్ రాయ్ను భారతీయ న్యాయ సంహితలోని అరవై నాలుగు, అరవై ఆరు, నూట మూడు బై ఒకటి సెక్షన్ల కింద శనివారం దోషిగా తేల్చిన న్యాయస్థానం సోమవారం శిక్ష ఖరారు చేసింది. జీవితకాలం కారాగార శిక్షతో పాటు యాభై వేల రూపాయల జరిమానా విధిస్తూ సియాల్దా కోర్టు అదనపు జిల్లా సెషన్స్ జడ్జి అనిర్బన్ దాస్ తీర్పునిచ్చారు. మరణించే వరకు సంజయ్ రాయ్ జైలులోనే ఉండాలని స్పష్టం చేశారు. బాధితురాలి కుటుంబానికి బంగాల్ ప్రభుత్వం పదిహేడు లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని సియాల్దా కోర్టు ఆదేశించింది. శిక్ష ఖరారు చేయడానికి ముందు దోషి సంజయ్ రాయ్, సీబీఐ సహా బాధితురాలి తల్లిదండ్రుల వాదనలను జడ్జి విన్నారు. తాను ఏ నేరమూ చేయలేదని ఈ సందర్భంగా కోర్టుకు సంజయ్ వెల్లడించాడు. ఏ కారణం లేకుండానే తనను ఇందులో ఇరికించినట్లు తెలిపాడు. తనను జైలులో తీవ్రంగా కొట్టి బలవంతంగా కాగితాలపై సంతకాలు చేయించారని, తాను అమాయకుడినని వాదించాడు. మరోవైపు సీబీఐ తరపు న్యాయవాది మాట్లాడుతూ ఇది అత్యంత అరుదైన కేసని, ఈ ఘటన పౌర సమాజాన్ని ఎంతగానో కలచివేసిందని తెలిపారు. దోషి సంజయ్ రాయ్కు ఉరిశిక్ష విధించాలని కోరారు. వైద్యులకే రక్షణ లేకపోతే ఇంకేం చెయ్యాలని, మరణశిక్ష మాత్రమే సమాజంలో విశ్వాసాన్ని పునరుద్ధరించగలదని వాదించారు. బాధితురాలి తల్లిదండ్రులు కూడా ఇది చాలా అరుదైన కేసని, దోషి సంజయ్ రాయ్కు మరణశిక్ష విధించాలని న్యాయస్థానాన్ని కోరారు. అయితే మరణశిక్ష విధించే అత్యంత అరుదైన కేసుల జాబితాలోకి ఇది రాదని న్యాయస్థానం పేర్కొంది. భారత న్యాయ సంహితలో అత్యాచారానికి సంబంధించిన సెక్షన్ అరవై నాలుగు కింద జీవిత ఖైదు, యాభై వేల జరిమానా, హత్యకు సంబంధించిన సెక్షన్ నూట మూడు బై ఒకటి కింద జీవిత ఖైదు, యాభై వేల జరిమానా, సెక్షన్ అరవై ఆరు కింద మరణించే వరకు జైలు శిక్షను దోషి సంజయ్ రాయ్కు కోర్టు విధించింది. ఈ శిక్షలన్నీ సమాంతరంగా అమలవుతాయని కోర్టు తెలిపింది. వైద్యురాలు పనిచేసే ప్రదేశంలో అత్యాచారానికి గురైనందున బాధితురాలి తల్లిదండ్రులకు పరిహారం చెల్లించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదేనని కోర్టు స్పష్టం చేసింది. హత్యకు పది లక్షలు, అత్యాచారానికి ఏడు లక్షల రూపాయల చొప్పున మొత్తం పదిహేడు లక్షల రూపాయలను బాధితురాలి కుటుంబానికి బంగాల్ ప్రభుత్వం చెల్లించాలని ఆదేశించింది. దోషి సంజయ్ రాయ్ కలకత్తా హైకోర్టులో అప్పీలు చేసుకోవచ్చని, అవసరమైతే న్యాయసాయం అందిస్తారని జడ్జి తెలిపారు.
ముప్పై ఒక్క ఏళ్ల వైద్యురాలిపై కోల్కతాలోని ఆర్జీకార్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో గత ఏడాది ఆగస్టు తొమ్మిదవ తేదీ రాత్రి అత్యాచార ఘటన చోటు చేసుకుంది. వైద్యురాలి మృతదేహాన్ని ఆగస్టు పదిన ఆసుపత్రి సెమినార్ హాలులో గుర్తించారు. అదే రోజు నిందితుడు సంజయ్ రాయ్ను సీసీటీవీ దృశ్యాల ఆధారంగా పోలీసులు అరెస్టు చేశారు. ఘటన జరిగిన నూట అరవై రెండు రోజుల తర్వాత ఈ కేసులో తీర్పు వచ్చింది. సియల్దా కోర్టులో రహస్యంగా సాగిన విచారణలో ఇరుపక్షాల వాదనలు ఈ నెల తొమ్మిదిన పూర్తయ్యాయి. వైద్యురాలిపై సంజయ్ రాయ్ అత్యాచారానికి పాల్పడి ఆ తర్వాత గొంతు నులిమి హతమార్చినట్లు సీబీఐ రుజువు చేయగలిగిందని న్యాయమూర్తి పేర్కొన్నారు. కోర్టులో దాఖలు చేసిన అభియోగ పత్రంలో సామూహిక అత్యాచారం జరిగిందా అనే విషయాన్ని ప్రస్తావించకుండా ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ పేరును మాత్రమే సీబీఐ చేర్చింది. ఈ కేసులో సంజయ్ రాయ్ ఒక్కడి పాత్ర మాత్రమే లేదని, ఇతర నిందితులను పట్టుకోవడంలో సీబీఐ విఫలమైందని బాధితురాలి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.